హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ?
హౌస్ క్లీనింగ్ అంతా క్లీన్ చేసుకోవచ్చు మొత్తం
ఈ పండుగ దగ్గరకు వస్తుంది కదండి, క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్. ఇంకా ఇల్లు అయితే మంచిగా శుభ్రం చేసేసుకుందామని చెప్పేసి హౌస్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి ఒక రోజంతా.
ఇలా ఉంది. తర్వాత ఎలా ఉంటుందో తర్వాత చూద్దాం.
అదేనండి, మొత్తం వంటగది చూపిస్తాను. మా అత్తయ్య వాళ్ళ గది ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసేయాలి మొత్తం కూడాను. దులుపుకొచ్చి మొత్తం అంతా క్లీన్ చేసేయాలి. పిల్లలు కూడా ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయారు కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత చేసుకోవడానికి బాగుంటుంది. వాళ్ళు ఉన్న కాంచి విసిగిచ్చేస్తారు. ఇక ప్రస్తుతానికి ఇల్లు అయితే ఇలా ఉంది.
చేసుకున్నాను.
నేనైతే ఇక పాటలు పెట్టుకుని అయితే చక్కగా చేసుకుంటానండి, మంచిగా పాటలు వింటూ చేసుకుంటాను. వీడియో తీస్తున్నాను కదా మళ్ళీ, అందుకని దాన్ని మ్యూట్లో పెట్టేశాను. మొత్తం అంతా అలా మొత్తం దులిపేసుకుంటున్నాను ఇల్లు. అది కాకుండా మాకు క్యారల్స్ జరుగుతాయండి, బాలయేసు అయితే ఇంటికి తీసుకుని వస్తారు మా సంఘం మొత్తం. ఇంటింటికైతే ఫాదర్ గారు వస్తే ప్రేయర్ చేస్తారండి. దాని నిమిత్తం కూడా ముందుగానే చేసేసుకున్నాము ఇంటి పనులు కూడా మొత్తం. మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అది కాకుండా కొంచెం నీట్గానే ఉందండి, ఎందుకంటే మాకు అక్టోబర్ నెలలో మరియమ్మ తల్లి పండగ అయితే చేస్తారు కదా, తల్లి పండగ. ఆ పండగకి నేను ఇల్లు మొత్తం మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. సామాను కూడా కడిగేసి మూటలు అయితే పెట్టేసేసాను మా అత్తగారు మేమైతే. మిగతాది ఆ పండగ అయితే మంచిగా నీట్గా పెట్టుకున్నానండి. బట్టలు అయితే సదిరేను, పిల్లలు ఒకటి లాగుతా పెడతా ఉంటారు కదా, అన్నీ చల్ల చెదిరైపోయినాయి. మళ్ళీ మంచిగా బట్టలు అయితే సదిరి పెట్టేశాను, మొత్తం అంతా అయిపోయింది. బట్టలు అయితే సదిరేసిన తర్వాత కింద మొత్తం అలా టీవీ వెనక ఆ డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం అలా దులుపుకుంటూ వచ్చేసానండి చిన్నగా. దుమ్ము కూడా అంత లేదండి నాకైతే, నేను ముందుగానే దులిపేసుకున్నాను కదా. ఇలా మీలో ఎంతమంది పాటలు పెట్టుకొని ఇలా హౌస్ క్లీనింగ్ అయితే చేస్తారండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే పాటలు పెట్టుకుని మంచిగా ఇలా వింటూ నేనైతే పని చేసుకుంటానండి చక్కగా. అలా అయితే టైం కూడా తెలీదు, చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అలా.
అత్తయ్య గది మా గది అయిపోయింది. వంటగది కూడా దులిపేసానండి. ఇక అది అయితే చూపించలేదు ఎందుకులే అని. వరండా కూడా మొత్తం అంతా దులిపేస్తున్నాను అలా చీపురుతో. మొత్తం అంతా దులిపేసాను. ఇక దుమ్మంతా అలా చీపురుతో ఇక మొత్తం అంతా లాగేస్తున్నాను. మామూలు చీపురుతో రాదు కదా, పొలాల చీపురుతో అయితే మంచిగా వచ్చేసి అని చెప్పేసి దాంతో అయితే తుడిచేస్తున్నాను. కింద సామాను అంతా ఫ్యాన్ కుర్చీలని దివాన్ కట్ట మీద అయితే పెట్టేశాను. మొత్తం అది కడుక్కోవాలి కదా. లోపల రెండు గదులు వంటగది అయితే తడిగుడ్డ పెట్టుకొచ్చేసాను. వరండా అయితే మంచిగా సర్ఫ్ నీళ్ళతో అయితే కడిగేసానండి. మళ్ళీ ఇప్పుడు కడిగేసాం కదా, మళ్ళీ పండగకి కడుక్కోవచ్చు చక్కగా. పండగ దగ్గరగా ఉందనగా కడుగుతానండి మళ్ళీ. తర్వాత ఇక కడుగుడు దులుపుడు మొత్తం అంతా అయిపోయింది. దుప్పట్లు అయితే పొద్దున్నే ఉతికేసానండి. తెల్లవారుజామున మొత్తం దుప్పట్లన్నీ మంచిగా ఉతికేసేసుకున్నాను. మరి ఎండపోతే చలికాలం కదా, ఎండ సరిగ్గా రాదు కదా అని చెప్పేసి పొద్దున్న ఉతికేసి ఆరేసిన తర్వాత లోపల పని అయితే చూసుకున్నాను. దుప్పట్లు అయితే మంచిగానే ఆరిపోయినాయి. తీయడానికి అయితే వచ్చేసానండి. 3 అయిందండి నా పని అయ్యేసరికి. ఈ వీడియో తర్వాత హౌస్ క్లీనింగ్ వీడియో తర్వాత మా గ్రామంలో జరిగిన బాలయేసు క్యారల్స్ వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూడండి అది కూడాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. అందరూ కూడాను ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ thank you. మంచిగా మొత్తం అన్నీ దాని తర్వాత మడత పెట్టేసేసుకుని పని అంతా అయిపోయిన తర్వాత నీళ్ళు వస్తాయి, నీళ్ళు పట్టుకోవడమేనండి.
పడతావు.
నా ఛానల్లో వీడియోస్ అన్నీ నేను చేసుకునే రోజు రొటీన్ పనులు మా పిల్లల్ని చూపించడమేనండి.
లెగు జెన్నీ, చేతులంటే అయిపోయిద్ది లేగు.
మా ఊరు గురించి చూపించడం, ఎక్కడన్నా ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు చూపిస్తాను అలా.
ఆ నీళ్ళ పెట్టావేంట్రా? ఎండలో పెట్టాలి అవి. ఎండలో పెట్టు.
ఇదేనండి, ఏమనుకోవద్దు.
నీళ్ళ ఉన్నాయి అవి బాంబులు.
పిల్లలతో ఎలా ఉంటాను ఇంటి దగ్గర, నేను ఎలా చేస్తాను ఏంటనేది మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదేనండి mini vlog. Thank you for watching friends. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.